డ్వాక్రా గ్రూప్ మహిళలకు ప్రభుత్వం చేయూత. డిఆర్డీఏ సంస్థ నుండి మొబైల్ షిప్ యార్డ్ వాహనం. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. ఇక వివరాల్లోనికి వెళ్తే, మెదక్ జిల్లా కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా డ్వాక్రా సంఘాలకు చేయూతగా మొబైల్ షిప్ యార్డ్ వాహనాన్ని ఇచ్చిందని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. బుధవారం నాడు ఇందిరా మహిళా శక్తి పథకం కింద సంచార చేపల విక్రయ వాహనాల పంపిణీ కార్యక్రమంలో డ్వాక్రా గ్రూప్ మహిళలతో కలిసి నూతన వాహనాన్ని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, తెలంగాణ ప్రభుత్వం డ్వాక్రా గ్రూప్ మహిళలకు మహిళా అభివృద్ధి కొరకు పథకాలు అమలు చేస్తోందని తెలిపారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను మహిళలు వినియోగించుకోవాలని సూచించారు. కార్యక్రమంలో డిఆర్డీఏ పీడీ శ్రీనివాస్, ఏపీఎం అశోక్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సో ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మక ఇందిరా మహిళా శక్తి పథకం ఏదైతే మనం తీసుకొని వచ్చినారో, సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో మహిళా సాధికారత అనేది, సో ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం, సో మహిళలందరినీ కూడా వాళ్ళని లక్షాధికారులు, కోటీశ్వరులు చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ ఇందిరా మహిళా శక్తి పథకం అనేది ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. సో ఈ పథకం ద్వారా ఎస్పెషల్లీ ఇప్పుడు కళ్యాణి గారు ఉన్నారు మనకు నార్సింగి మండలం నుంచి. సో వాళ్ళు ఈ పథకం ద్వారా సుమారుగా ఒక 4 ల్యాక్స్ వరకు వాళ్ళు లోన్ పొందడం జరిగింది. మళ్ళీ గవర్నమెంట్ డిఫరెంట్ స్కీమ్స్లో సబ్సిడీ కూడా ఒక 6 ల్యాక్స్ పొంది 10 ల్యాక్స్తోని ఈ unit, mobile fish outlet unit ఒకటి ఓపెన్ చేసుకోవడం జరిగింది. సో దీని ద్వారా ఏంటంటే కూడా, సో మంచి ఇన్కమ్ వాళ్ళు పొంది, సో తన కాళ్ళ మీద తను నిలబడేటటువంటి విధంగా తయారవ్వడమే కాకుండా, సో మంచి ఇన్కమ్, మంచి రెన్యూమరేషన్ వాళ్ళు తెచ్చుకొని వేరే ఇతర మహిళలకు అందరు కూడా ఇన్స్పిరేషన్గా, మోటివేషన్గా ఉండే విధంగా వాళ్ళు ఈ మొబైల్ యూనిట్ ఈరోజు పెట్టుకోవడం జరిగింది. సో మరి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇందిరా మహిళా శక్తి పథకం మన జిల్లాలో డిఆర్డిఓ గారు, మహిళా సంఘాలు అందరు కలిసి ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళందరి తరఫున కూడా కళ్యాణి గారికి ప్రత్యేకంగా అభినందనలు, ప్లస్ బెస్ట్ విషెస్ కూడా ఆమెకు చెప్పడం జరుగుతూ ఉంది. సో ఆమె మంచి యూనిట్ని మంచి నడిపించుకొని సాటి మహిళలకు అందరు కూడా ఇన్స్పిరేషన్గా, మోటివేషన్గా ఉండాలని కూడా సో ఆమెని అభినందించడం జరుగుతూ ఉంది. మరి అందరు మహిళలు కూడా ఇటువంటి, అంటే ఈ మొబైల్ ఫిష్